Pushpa two events కోసం ఫ్యాన్స్ భారీ సంఖ్యలో తరలివచ్చారు. ఇక్కడ చూడొచ్చు, లైన్లో అప్పుడే సిద్ధంగా ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళు అసలు ఏం ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఉప్పల్ నుంచి వచ్చాం.
ఓకే, ఈ మూడేళ్ల తర్వాత అల్లు అర్జున్ చూడబోతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
పర్లేదు, ఎలా ఫీలింగ్ అనేది మాది ఒక ఫ్యాన్ అంతే, చూడడానికి వచ్చాం అభిమానం నుంచి పొద్దున్న నుంచి.
గురించి ఎలాంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు?
ఎక్స్పెక్టేషన్ అంటే ఏం లేదు, బాగుంటుంది.
ఏం లేదా,
బాగుంటుంది అని తెలుసు అంతే.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మల్లాపూర్.
మల్లాపూర్. ఓకే, అదే అల్లు అర్జున్ మూడేళ్ళ తర్వాత చూడబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా అనిపిస్తుంది.
ఈవెంట్ అంటే ఇది మీకు కరెక్ట్ ఇక్కడ కరెక్ట్ అనుకుంటున్నారు, ఇంకా ఎక్కడ మంచి పెద్ద ఏరియాలో చేస్తే బాగుంటుంది?
ఇంకా ప్యారడే గ్రౌండ్ అనుకున్నాం, ప్యారడే ప్యారడే గ్రౌండ్ అనుకున్నాం.
ఓకే, మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నేను మెదక్ నుంచి వచ్చాము. మెదక్ ఈవెంట్ కోసం అల్లు అర్జున్ చూడాలి. పార్సులు ఇక్కడ అడిగితే ఇవ్వలేరు, గీతా ఆర్ట్స్కి పోయినాం, అక్కడ తీసుకున్నాం. గీతా ఆర్ట్స్లో ఇచ్చారు.
ఆంధ్ర ఆంధ్ర
మేము శంషాబాద్ నుంచి.
ఎలా ఫీల్ అవుతున్నారు?
అది గ్రేట్గానే ఫీల్ అన్న. ఇండియా సినిమాకే ఇది ఒక హిస్టరీ అనుకోవాలి. అల్లు అర్జున్కి ఇది ఇంతకు మించి గొప్ప ఏది ఉండదు. ఇక
అల్లు అర్జున్ హిస్టరీలోనే బిగ్గెస్ట్ హిట్
ఇది అనుకోలేం మనం.
ఎక్కడి నుంచి వచ్చారు?
నల్గొండ.
నల్గొండ నల్గొండ నుంచి వచ్చారు ఇక్కడికి. ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారు?
అన్నయ్య అన్నయ్య ఎనర్జీ చూస్తాం కదా, ఎంత క్రౌడ్ చూడండి ఒకసారి.
ఓకే, ఈవెంట్ ఇవాళ పెట్టడం మీకు ఓకేనా? అంటే
ఓకే, ఏం కాదు. త్రీ ఇయర్స్ తర్వాత సినిమా కానీ ఈవెంట్ కానీ చాలా సంతోషంగా ఉంది. ఎవరి గురించి? ఫ్యాన్స్. ఫ్యాన్స్ అంటే అన్నయ్యకి ఎట్లా ఇష్టం, మాకు అన్నయ్య మాకు మా హీరో అంటే పిచ్చి అబ్బా అంతే, అది అస్సలు తగ్గేదేలే.
సినిమా గురించి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
Wild wild fire.
మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది లోకలే.
ఎలా అనిపిస్తుంది ఈవెంట్ ఇక్కడ?
ఈవెంట్ మొత్తం బాయ్ హవా నడిచింది. బన్నీ అన్న అది ఇది ఇది అది ఏం లేదు, వాడెవడు అన్నాడు వీడెవడు అన్నాడు. పుష్పరాజ్ అంటే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్, తగ్గేదేలే.
చెప్పండి బాయ్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడే యూసుఫ్గూడ.
ఎలా ఫీల్ అవుతున్నారు ఇక్కడ ఈవెంట్? మీరు చెప్పండి.
ఎగ్జైటెడ్గా ఉన్నాం అంతే. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తుండే, మూవీ వన్ నుంచి హైప్ ఉండే ఇట్లా అని.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కోనసీమ జిల్లా అమలాపురం.
ఎక్కడి నుంచి వచ్చారు?
అమలాపురం.
ఈవెంట్ అక్కడ పెడితే బాగుంటుంది అనిపిస్తుంది.
ఈవెంట్ అక్కడ పెడితే జనాన్ని ఆపలేరు మీరు. అంటే బన్నీ ఫ్యాన్స్ అంటే మామూలు కాదు. పుష్ప టూ, పుష్ప వన్కి మించిన టూ అని చాలా స్టాక్గా ఉంది. మేము పొద్దుటి నుంచి కూడా ఈవెంట్కి ఎటు వెళ్ళకుండా ఉన్నాం. ఎప్పుడెప్పుడని నేను నేను వచ్చాను అమలాపురం నుంచి.
పాస్లకి ఎదరిచ్చారు ఎదరిచ్చారు కానీ పుష్ప వన్కి మించి టూ చాలా ఫైట్స్ కానీ పాటలు కానీ ఎమోషనల్ కానీ చాలా బాగున్నాయి. ఎవరో ఊహించిన రీతిలో ఈ సినిమా ఆడుతుంది. రెండు వందల కోట్లు రెండు రెండు వేల కోట్లు రెండు వేల కోట్లు ఈ మూవీ అంచనా మొత్తం ఫాన్ చేసుకున్నారు. దీన్ని ఘన విజయం సాధించది. జై బన్నీ, జై జై బన్నీ, పుష్ప టూ. ఓకే.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్. వరంగల్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అల్లు అర్జున్ గురించి ఏం చెప్తారా? అల్లు అర్జున్ ఆర్మీ మాట్లాడండి. భయ్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మహబూబ్ నగర్ నుంచి వచ్చాము.
ఓకే, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఎగ్జైటెడ్.
త్రీ ఇయర్స్ తర్వాత
త్రీ ఇయర్స్ తర్వాత ఇంకా ఉంది ఒక ఏమంటారు చూద్దామని ఎగ్జైటింగ్ ఉంది చాలా అంతే. ఓకే,
పుష్ప టూ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఎక్స్పెక్ట్ ఏం చేస్తలేం రా, ఎక్స్పెక్టేషన్స్ మించే ఉంటుంది సినిమా, అది మాకు తెలుసు. సో బాగుంటుంది ఓవరాల్గా. స్వీట్ అండ్ షార్ట్ తగ్గేదేలే.
వరంగల్ నుండి వచ్చాం. ఇక్కడ రావడం ఫీల్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అసలు ఈ రోజు చూస్తామని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ పుష్పది ఒకటే ఒక టార్గెట్, పదిహేను వందల కోట్లు దాటాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఎస్ఆర్ నగర్ భయ్య.
ఇక్కడ లోకల్?
లోకల్ కాదు, హాస్టల్లో ఉంటా.
ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఎక్సైటింగ్ ఉంది, ఫస్ట్ టైం వస్తున్నా రిలీజ్ ఈవెంట్కి.
ఫస్ట్ టైం వస్తున్నారు. అల్లు అర్జున్ ఫ్యానా?
అల్లు అర్జున్ ఫ్యాన్.
సార్ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
సుచిత్ర.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఈవెంట్కి ఇక్కడ పెట్టడం ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
అల్లు అర్జున్ గురించి ఏం చెప్తారు?
అల్లు అర్జున్ వైల్డ్ ఫైర్ ఇంకా తగ్గేదే.
Hyderabad wild fire.
Wild fire. మాట్లాడండి. అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎక్కడి నుంచి? పిడుగురాళ్ళ. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎలా ఈవెంట్ పెట్టడం ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుంది.
ఇక్కడ అల్లు అర్జున్ గురించి ఏం చెప్తారు?
అల్లు అర్జున్ గురించి ఏం చెప్తా అన్న,
పుష్ప టూ ఎలా ఉంటుంది?
వైల్డ్ ఫైర్ అంతే.
ఆల్రెడీ మాట్లాడేసారు.
మాట్లాడు మీ దాంట్లో మాట్లాడలే కానీ మాట్లాడు.
మాట్లాడారు. ఎక్కడి నుంచి వస్తున్నారు?
బాగా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంది.
ఇంకా పెద్ద గ్రౌండ్స్లో చేస్తే బాగుంటుందా? ఇది చిన్న గ్రౌండ్ కదా అట్లా ఏమైనా అనుకుంటున్నారా?
చిన్నదైనా సరే మేము సచిన సరిగానే ఉంటాం.
చిన్నదైనా పెద్దదైనా ఈవెంట్ అయితే ఖచ్చితంగా సక్సెస్ చేస్తాం, పెద్ద సక్సెస్ చేస్తాం.
గ్రౌండ్ ఎందుకంటే ప్రతి ఈవెంట్ బన్నీనే పెడతాడు. అలవైకుంఠపురం నుంచి స్టార్ట్ చేస్తే ఇది మూడోది, ఎందుకంటే ఇది వచ్చేస్తుంది అంతే, కలిసి వచ్చే గ్రౌండ్. అందుకే ఆడ క్యాన్సిల్ షీట్ ఎందుకు పెడతాడు బన్నీ, ఇది బాగుంటుంది. గ్రౌండ్ చిన్నదైనా పర్లేదు అన్న, మేము ఏడ మీనెక్కి చూస్తాం, చెట్లు ఎక్కి చూస్తాం.
పాట్నాలో ఒక ఉత్తరాది రాష్ట్రంలో దక్షిణాది హీరోకి అంత గ్రాండ్
అంత గ్రాండ్ ఫస్ట్ టైం. అంటే హీరోకి కట్అవుట్ కట్టడం చూసినాం మనము, ఆడ డైరెక్ట్ కట్అవుట్ కట్టిర్రన్న, అది హైలైట్.
బాగుందన్న, ఎక్సెప్ట్ చాలా చాలాసార్లు వచ్చాం. పుష్ప టూ అలా తెలిసిందే కదన్న, బ్లాక్ బస్టర్ మూవీ.